హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నేనైతే ఈరోజు చింతకాయ తొక్కు అయితే నూరుతున్నాను అనమాట. ఇంకా కావాల్సిన పదార్థాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే నేను చింతకాయలు అయితే తెంపుకొచ్చాను, మాకు చెట్టు ఉంది. ఇంకా తయారీ విధానం అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక మరి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అందులోకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోకి ఒక ఆరేడు రెబ్బల ఎల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మొత్తం కలిపి ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు అయితే కచ్చాపచ్చాగా నలిగిన తర్వాత మనమైతే ముందుగా చింతకాయలను అయితే మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం బరకలు బరకలుగా అయితే ఉంచుకోవాలన్నమాట. ఇంకా నేనైతే రెండింటిని కలిపి మిక్సీ పట్టలేదన్నమాట, ఎందుకంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది అనేసి. ఇంకా రెండింటిని ఒక బౌల్లో అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా చింతకాయ తొక్కుని తాలింపు పెట్టుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఇంకా మనము అయితే పచ్చిమిరపకాయలు ఏంపగా మిగిలిన ఆయిల్ అయితే ఉంటుంది కదండి, అదే కడాయిలో ఆయిల్ వేడైన తర్వాత ఒక ఐదారు రెబ్బల కచ్చపచ్చగా దంచిన ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రను అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, మంచి ఘాటు ఉంటుందన్నమాట. ఇంకా ఇందులోకి కొద్దిగా ఆవాలను అయితే వేసుకోవాలి. అలాగే ఒక ఆరేడు రెబ్బల కరివేపాకునైతే వేసుకోవాలండి. ఇంకా చింతతొక్కు కొంచెం ఒగరు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి ఇందులోకి చిటికెడు పసుపునైతే వేసుకోవాలండి. ఇంకా మొత్తం మిక్స్ చేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు అలాగే వదిలేస్తే తాలింపు అయితే వేడవుతుందండి. ఇంకా ఇందులోకి చింతకాయ పేస్ట్ని వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ పాటు అలాగే ఉంచి తర్వాత స్టవ్ ఆపేయాలి. ఎంతో రుచికరమైన చింతకాయ తొక్కు రెడీ. కొద్దిగా పులుపు ఉంటుందండి, మగ్గబెడితే సరిపోతుంది. మరి మీరు ఎప్పుడైనా తిన్నారా? నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.